Hi friends, నేను మీ కేవి. చైనాలో కొత్తగా మొదలైన ఒక ఆర్థిక విప్లవం ప్రపంచాన్ని తన వైపుకు తిప్పుకొని, ముఖ్యంగా యువతని ఒక విధంగా చెప్పాలంటే చాలా చెడు అలవాట్లకు దూరం చేసిన ఆ ఇన్స్పిరేషనల్ స్టోరీ గురించి ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ప్రతి కథ వెనకాల పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. అయితే ముందుగా మనం పాజిటివ్స్ గురించి చెప్పుకుందాం, ఆ తర్వాత నెగిటివ్స్ మాట్లాడుకుందాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న ఆన్సర్, నిజాయితీగా చెప్పండి, మీరు ప్రతి నెల మీకు వచ్చే సంపాదనలో ఎంత పర్సంటేజ్ సేవ్ చేస్తున్నారు అనేది. సో మనీ అయితే చెప్పొద్దు, కానీ పర్సంటేజ్లో చెప్పండి. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే మీరిచ్చే ఈ కామెంట్స్ని బట్టి మరింత మంది ఈ వీడియో చూడడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు, ఈ ఇన్ఫర్మేషన్ చేరువవడానికి కూడా అవకాశం కల్పించిన వారు అవుతారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మనలాంటి మధ్యతరగతి వారు, మనలాగే ఎర్న్ చేసేవాళ్ళు, వాళ్ళకి వచ్చే దాంట్లో 90% సేవింగ్స్ చేస్తున్నారు. ఎస్, మీకు వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమని ఒప్పుకొని తీరాల్సిందే. అయితే వాళ్ళు ఏం తింటున్నారు, ఎలా జీవిస్తున్నారు అని ఎన్నో సందేహాలు మీకు రావచ్చు. వాటన్నిటికీ ఈ వీడియోలో క్లారిఫికేషన్ ఇచ్చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు ఎంతో కొంత డబ్బులు సేవ్ చేయడానికి ఒక ఇన్స్పిరేషన్ ఇస్తుందని అయితే ఖచ్చితంగా నేను చెప్పగలను. సో ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అవ్వాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అసలు విషయంలోకి వచ్చేద్దాం. మీకు ఇందాక చెప్పాను కదా 90% సేవింగ్స్ చేస్తున్నారని. వాళ్ళే ఎవరో కాదు, సేవింగ్ డేజీలు. ఇక్కడ మీకు ఒక ప్రశ్న తలెత్తొచ్చు, ఇలా సేవింగ్స్ చేసేవాళ్ళు ఏ ముసలోళ్ళు, మూడుకోళ్ల తాతలో అనుకోవచ్చు. వాళ్ళకేమిది పెద్ద విషయం కాదని కూడా మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఆ వయసులో ఏం బరువులు ఉంటాయి, ఏం బాధ్యతలు ఉంటాయి, ఎవరన్నా చేయగలరులే అని లైట్ తీసుకోవచ్చు కూడా. ఇలా అందరిలాగే మీరు అనుకుంటే తప్పులో కాలేసినట్టే. సేవింగ్ డేజీలంతా కూడా మీలాంటి, ఎస్ మీలాంటి యూత్. మీరు వింటోంది నిజంగానే నిజం. మళ్ళీ మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఈ వయసులో వాళ్ళు 90% సేవ్ చేస్తున్నారంటే మిగిలిన 10%లో ఏం తింటున్నారు అనేది. అదేదో సినిమాలో చూపించినట్టు కోడిని ఎదురుగా వేలాడదీసి కడుపు కట్టుకొని బతికేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. అస్సలు ఇక్కడ అలాంటిదేమీ లేదు. వాళ్ళు చేసేదల్లా ఒక్కటే, అవసరానికి తగ్గట్టు పొదుపుగా ఖర్చు పెట్టుకోవడం. అంటే పిసినారుల్లా బతుకుతున్నారా అంటే నేనేం చెప్పలేను, కానీ ఎందుకంటే వాళ్ళు అలా మారడానికి కారణం ఏంటి అనేది విన్నాక మీరే నిర్ణయించాలి. సో ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వచ్చేస్తే, చిన్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. అతను మోడరేటర్గా వర్క్ చేస్తూ తనకొచ్చే సంపాదనని తన సొంత ఖర్చులకి, విలాసాలకి ఎప్పటికప్పుడు వాడేసేవాడు. రేపటి కోసం ఏం ఆలోచించకుండా అనమాట. అలాంటి పరిస్థితుల్లో కోవిడ్ వచ్చింది. చిన్ లాంటి వాళ్లే కాదు, మనలాంటి ఎంతో మంది కూడా కరోనా కాలంలో మానసికంగా, ఆర్థికంగా ఎంత నలిగిపోయామో మనందరికీ ఎక్స్పీరియన్సే కదా. చిన్కి ఉన్న కుటుంబ పరిస్థితుల వల్ల అప్పుడు తెలిసొచ్చింది, భారం మొత్తం ఒకేసారి పడేసరికి అనమాట రూపాయి వాల్యూ ఏంటి అనేది. దీంతో అబ్బాయి గేమింగ్ కంటెంట్ క్రియేటర్గా సంపాదించడం మొదలుపెట్టాడు. ఇక అప్పటి నుంచి తనకొచ్చే దానిలో సేవింగ్ చేయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత చిన్ చాలా కసితో ఓ గేమింగ్ సెంటర్ని కూడా స్టార్ట్ చేశాడు.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, మనలో ప్రతి ఒక్కరిలో ఒక మోటివేటర్ ఉంటారు. కానీ ఎప్పుడు బయటకు వస్తారంటే చాలా క్లిష్ట పరిస్థితులు, ఎదురు దెబ్బలు తగిలితే కానీ బయటికి రారన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, ఎన్నో దెబ్బలు తట్టుకుంటే కానీ ఓ రాయి శిల్పంగా మారదని. కష్టాలు వచ్చి అంటే కరోనాలాగా అన్నమాట, ఓ తుఫాన్లా వచ్చి వెళ్ళిపోయాక ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలా మనం కూడా ఎంతో కాలం గుర్తు చేసుకుంటూనే ఉంటాం అలాంటి సిచ్యువేషన్స్ని. కానీ వాటి నుంచి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నామో, భవిష్యత్తులో మళ్ళీ రిపీట్ అవ్వకూడదంటే ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఉండాలి అనే విషయాలు మాత్రం ఏ మాత్రం దృష్టి పెట్టం. చేదు గతాన్ని ఏం గుర్తు చేసుకుంటాంలే అని. అయితే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, అమ్మో గతం గతహ, ఇప్పుడు బాగానే ఉన్నాం కదా దేవుడి దయ వల్ల అని అంతవరకే ఆలోచిస్తారు, గతాన్ని గుర్తు చేసుకోలేక. కానీ చిన్న అలా చేయలేదు. తనలో మేధస్సుకు పదును పెట్టాడు, కసిగా కష్టపడ్డాడు, ఒక కంపెనీని స్టార్ట్ చేశాడు. అయితే చిన్ లాంటి వారు మనకు ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటి ఎంతో మంది యూత్ సేవింగ్ డేజీ గ్రూప్లో ఉన్నారు. వాళ్ళంతా ఏం చెప్తున్నారో తెలుసా? మేమంతా సేవింగ్ డేజీలో సభ్యులుగా ఉన్నందువల్లే మా సంపాదనలో 90% సేవ్ చేయగలుగుతున్నామని. ఇప్పుడు చూడండి, చిన్ నెల సంపాదన $7,100, అంటే సుమారుగా 5,82,000 అనమాట. కానీ అతను చేసే ఖర్చు ఎంతో చూడండి, కేవలం $560, అంటే సుమారుగా 46,000 అన్నమాట. అంటే ఇలా సేవ్ చేసిన మనీతోనే దాదాపుగా 62 లక్షలు సేవ్ చేశాడు. చిన్ సొంతంగా ఒక కంపెనీని స్టార్ట్ చేశాడు దాంతోనే. ఇక చైనాలో వాళ్ళ ఆదాయంలో 50% నుంచి 90% వరకు సేవ్ చేసి పొదుపుగా ఖర్చు పెట్టే యూత్ చాలా పెరుగుతున్నారు ఈ మధ్యకాలంలో. ఒక విధంగా చెప్పాలంటే మేము స్పెండ్ చేసే డబ్బులతో అవతలి వాళ్ళు లాభపడుతున్నారు బిజినెస్లతో, అందుకే వస్తువుల్ని కొనడం అనే విషయం మీద చాలా కసి తీర్చుకుంటున్నామని చెప్తున్నారు. అసలు ఖర్చు పెట్టకుండా ఆ కక్ష తీర్చుకుంటామని కూడా చెప్తున్నారు. ఇక ఈ నిర్ణయం భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఒక మంచి పగ అనే చెప్పాలి. ఇక ఈ పద్ధతిని పెంచి ఒక బాసటగా నిలిచేదే సేవింగ్ డాజీ. రాబోయే రోజుల్లో ఈ విప్లవం ప్రపంచాన్ని మార్చేసినా మనమేమీ ఆశ్చర్యపడక్కర్లేదు. యువత అంతా అహనా పెళ్ళంతా సినిమాలో కోట శ్రీనివాసరావు లాగా పరమ పిసినారుల్లాగా మారినా అవాక్కవక్కర్లేదు. వినడానికి కొత్తగా చాలా వింతగా అనిపించవచ్చు, కానీ ఫ్రెండ్స్, రాబోయే రోజుల్లో ఈ సేవింగ్స్ అనేవి, అదేనండి పొదుపు చేయడం అనేది తమ విలువగా కూడా యువత భావించవచ్చు. ఇక దీనివల్ల మార్కెట్స్ కుదేలవ్వచ్చు, వస్తువుల ధరలు తగ్గిపోవచ్చు, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు మధ్య అంతరాలు కూడా దాదాపు ఉండవు. ఇక సేవింగ్స్ డేజీలు ఈ విషయాన్నే చెప్తున్నారు. దీని గురించి మరింత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనందరికీ చాణక్యుడు తెలుసు కదా, అర్థశాస్త్రానికి కింగ్ చెప్పాలంటే. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలోనే మనకొచ్చే ఆదాయాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది అప్పుడే చెప్పాడు ఆయన. మనకు ఒకవేళ 100 రూపాయల ఆదాయం వచ్చిందనుకోండి, దాన్ని 5 భాగాలు చేసుకోవాలి. అంటే 5 20 రూపాయలు అనమాట. అప్పుడు దానిలో మొదటి భాగం అంటే మొదటి 20 రూపాయలు ఇంటి అవసరాలకు ఖర్చు పెట్టాలి. రెండవ 20 రూపాయలు రెండవ భాగం ట్యాక్సులు కట్టడానికి, మూడవ భాగం హెల్త్కి సంబంధించిన అవసరాలకి, నాలుగవ భాగం సమాజ సేవ కార్యక్రమాలకి, ఐదవ భాగం భవిష్యత్ అవసరాలకి. ఇలా డివైడ్ చేసుకుని జీవిస్తే ఎలాంటి ఒడిదుడుకులు భవిష్యత్తులో రావు అని అప్పుడే చాణక్యుడు చెప్పాడు. అయితే చాణక్యుడు చెప్పిన ఈ లెక్కలైతే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అనే చెప్పాలి. అయితే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో పిల్లల చదువుల నుంచి ఇంటి అవసరాల వరకు ఏ విషయంలోనూ ఖర్చులు తగ్గించలేం. కానీ కొంచెం ప్లాన్ చేసుకుంటే, కొన్ని అదనపు ఖర్చులు తగ్గించుకుంటే అలాంటి ప్రయత్నమైనా స్టార్ట్ చేయాలి. ముఖ్యంగా పిల్లలకు ఏది అవసరం, ఏది అవసరం కాదు అనేది తెలియచెప్పే ప్రయత్నం అయితే మనమే చేయాలి. అలాగే ఇంట్లో అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్లు చేయించుకోవడం వల్ల భవిష్యత్తులో కొంతవరకు మనపైన భారం అనేది కూడా తగ్గుతుంది. అయితే ఈ సేవింగ్ డేజీలు ఎవరి మద్దతుని సంపాదించడానికో ఎవరికిందో పని చేయడానికో స్టార్ట్ అయిందైతే కాదు. ఇది ఒక వాలంటరీ విప్లవం. ఇందాక చెప్పుకున్నట్టు కరోనా టైంలో యూత్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంటారు కాబట్టి వారిలో కొంతమంది తీసుకున్న నిర్ణయం నుంచి వచ్చిందే ఈ సేవింగ్ డేజీ. దీనిలో సేవింగ్ అంటే పొదుపు, డేజీ అంటే పార్ట్నర్, బ్రదర్, ఇలా ఎవరైనా కావచ్చు అనమాట. సోషల్గా మూవ్ అయ్యే మెంబర్స్. సో అయితే చైనాలో దాజీ అనే కాన్సెప్ట్ కొత్త ఏమి కాదు, ఇప్పుడున్నదేం కాదు. ఎందుకంటే అక్కడ సింగిల్ చైల్డ్ విధానం అనేది ఉండడం వల్ల కొంతమంది పిల్లలు సోషల్గా అవతల వాళ్ళతో మూవ్ అవ్వడానికి చాలా భయపడేవారు, ఇన్సెక్యూరిటీ. అలాంటి టైంలో లైక్ ఏ మైండెడ్ పీపుల్ని వారికి దగ్గరికి చేసి వాళ్ళకి ఉన్న ఇన్సెక్యూరిటీని తగ్గించేవారు. అలాంటి గ్రూప్సే ఈ దాజీ గ్రూప్స్. ఈ దాజీ గ్రూప్స్ అక్కడ చాలానే ఉన్నాయి. అలాంటి గ్రూప్స్లో ఉన్న వారంతా ఎక్కువగా యూతే. దానికి సేవింగ్ని యాడ్ చేసి సేవింగ్ దాజీ గ్రూపులుగా మారాయన్నమాట. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మనం వాట్సాప్లో మెంబర్స్గా ఉంటాం, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇలా అనేక సోషల్ ప్లాట్ఫామ్స్లో మెంబర్స్గా ఉంటాం కదా, అలాగా. సో దీనిలో ఫుడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫుడ్ డాజీ అని, అలాగే ట్రావెల్ చేయడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ట్రావెల్ డాజీ అని, ఎడ్యుకేషన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి స్టడీ డాజీ అని, అలాగే ఇప్పుడు సేవింగ్ డాజీ అనమాట. ఈ గ్రూపులో మెంబర్స్గా ఉన్న వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు ఎప్పటికప్పుడు అవతల వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటారు. మనీ సేవింగ్స్ ఎలా చేయాలి అనే విషయాలను పంచుకుంటూ ఉంటారు. ప్రతి నెల సేవింగ్లో టార్గెట్స్ పెట్టుకుంటూ ఉంటారు. దీనిలో కూడా ఒక కోర్ కమిటీ అనేది ఉంటుంది. ఎవ్రీ మంత్ ప్రతి ఒక్కరూ 50% నుంచి 90% వరకు సేవ్ చేస్తూ ఉండాలి. దానిలో ఏమన్నా అప్పులు ఉంటే వెంటనే తీర్చేస్తూ ఉండాలి. కొంత ఇన్వెస్ట్ చేస్తూ ఉండాలి, అంటే భవిష్యత్తులో రిటర్న్స్ కోసం. అంటే దీనివల్ల ఆదాయం పెరుగుతుందన్నమాట. అలాగే చైనాలో చాలా so many number of saving dazi groups ఉన్నాయి. కానీ వాటన్నిటికీ ఒక కామన్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. అవన్నీ ఎందుకు చెప్తున్నానంటే భవిష్యత్తులో ఇలాంటి కాన్సెప్ట్ ఎవరైనా స్టార్ట్ చేస్తే తెల్లమొహం వేయకుండా ఒక క్లారిటీ ఉండడానికి, అంటే మన కోసమే అనే ఒక క్లారిటీ ఉండడానికి. సో జాగ్రత్తగా వినండి, ఆ ప్రిన్సిపల్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ ప్రిన్సిపల్స్లో నెంబర్ 1, మనం ఏదన్నా కొనాలనుకునే ముందు ఒపీనియన్ షేర్ చేసుకోవడం. నాకు ముందుగా ఇది చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఏదన్నా కొనాలనుకునే ముందు మీలో ఎంతమంది ఇంట్లో వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటున్నారు అనేది? మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని ఒక్కసారి అడగండి, వాళ్ళ చిన్నప్పుడు అంటే వాళ్ళ వయసులో ఉన్నప్పుడు ఇలాంటి రూల్ పాటించే వాళ్ళ కాదా అవునా అని. అంటే ఏమన్నా కొనాలనుకునే ముందు ఒక చిన్నపాటి డిస్కషన్ పెట్టేవాళ్ళు, అని అడగండి. సో వాళ్ళ దగ్గర నుంచి అయితే ఖచ్చితంగా ఎస్ అనే సమాధానమే వస్తుంది అని నేనైతే అనుకుంటున్నాను. సో ఇదేదో కొత్త విషయం అయితే కాదు, ఓల్డ్ is gold అంటారు కదా, అలాగా సేమ్ అలాంటిది అనమాట. అలాగే సేవింగ్ డాజీలు కూడా ఏమన్నా కొనాలనుకుంటే గ్రూప్లో షేర్ చేస్తారు. సపోజ్ ఒక ఫోన్ కొనాలనుకోండి, దాన్నే గ్రూప్లో షేర్ చేస్తారు. అప్పుడు గ్రూప్లో మెంబర్స్ ఎక్కడ తక్కువ కాస్ట్కి దొరుకుతాయి, ఎక్కడ అస్సలు బాగోవు, అసలు ఇప్పుడు ఫోన్ అవసరమా, ఇలాంటి ఒపీనియన్స్ని రైజ్ చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి బాగా ఆలోచించుకొని అవసరమైతేనే దాన్ని కొంటారు, లేదంటే వాయిదా వేసుకుంటారు. వాయిదా వేసుకోవచ్చు అనే అవకాశం ఉంటే వాయిదా వేసుకుంటారు. దీనివల్ల పొదుపు చేసినట్టే. ఇక second point number 2, no digital payments. Saving డేజీలో digital payments అస్సలు చేయరు. ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో దానికి తగ్గట్టుగానే మనీ ఫిజికల్గానే వాడతారు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులను బట్టి మాత్రమే షాపింగ్ అనేది చేస్తారు. వాళ్ళైతే ఒకటి బలంగా నమ్ముతారు, డిజిటల్ పేమెంట్స్ వాళ్ళ అనుకున్న దానికంటే ఎక్కువగా కొనేస్తాము అనేది, లిమిట్స్ క్రాస్ చేసే వీలుంటుంది అని. ఇది కూడా ఒక రకమైన పొదుపు కిందకే వస్తుందన్నమాట. ఒకసారి మీరు కూడా ఇది చెక్ చేయడానికి ప్రయత్నించండి. మీరు బయటికి వెళ్ళినప్పుడు ఒకసారి అమౌంట్ని మాత్రమే క్యారీ చేయండి. అంటే పర్స్లో మనం చేంజ్ లేదంటే మనీ పెట్టుకుంటాం కదా, సో పర్స్ ఖాళీ అయ్యే కొద్దీ నెమ్మది నెమ్మదిగా మీలో ఒక రియలైజేషన్ అనేది, ఒక ఆలోచన అనేది స్టార్ట్ అవుతుంది. నేను ఇప్పటివరకు పనికొచ్చేవి ఎన్ని కొన్నాను, అవసరం లేనివి ఎన్ని కొన్నాను అని. సో మీలో ఒక సెల్ఫ్ కంట్రోల్ అనేది వస్తుందన్నమాట. అలాగే ఇంకోసారి బయటకు వెళ్ళినప్పుడు డిజిటల్ పేమెంట్ చేయండి. 100 రూపీస్, 1000 రూపీస్, 2000 ఇలాగా. అంటే మీకు అలాగా డిజిటల్ పేమెంట్ చేసినప్పుడు పెద్దగా బాధ అనిపించదు. ఇది నేను చెప్పడం కాదు, కానీ ఒకసారి మీరే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. అందుకే డిజిటల్ పేమెంట్స్కి సేవింగ్ డేజీలు చాలా దూరంగా ఉంటారు. ఇది వాళ్ళ ఫండమెంటల్ రూల్ అనమాట. ఇక పాయింట్ నెంబర్ 3, సేవింగ్ డేజీలు స్టేటస్ కోసం ఏ పని చేయరు. అంటే శుభలగ్నంలో సినిమాలాగా పొరుగింటిని చూసి వాళ్ళలా మనకేది లేదు అని ఆమెని చెప్తూ ఉంటుంది కదా, అలాగనమాట. మీకు బాగా అర్థమవడానికి మాత్రమే ఇలాంటి ఎగ్జాంపుల్స్ తీసుకున్నాను. జనరల్గా మనం ఇలాంటివి చాలానే చూస్తూ ఉంటాం. అవతల వారి మెప్పు పొందడానికి చాలామంది అవసరం ఉన్నా లేకపోయినా గొప్పల కోసం కొన్ని వస్తువులను కొనేస్తూ ఉంటారు. అంటే స్టేటస్ సింబల్గా భావిస్తూ ఉంటారనమాట. అంతెందుకు, మన ఆఫీస్లో శాలరీ వచ్చింది, శాలరీ రాగానే ఫోన్ తీసేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా ఆన్లైన్లో షాపింగ్ చేసేస్తూ ఉంటాం. కానీ సేవింగ్ డేజీలు మన అవసరం, మన బడ్జెట్, మన పొదుపు ఇదే ఆలోచిస్తారు. స్టేటస్ కోసం పాకులాడరు, పక్క వాళ్ళతో పోటీ పడరు. వాళ్ళ మైండ్లో ఎప్పుడూ 90% ఆదా పైనే ఆ ఆలోచనే మెదులుతూ ఉంటుంది. ఇక point number 4, no outside food. Saving డేజీలు అస్సలు బయట ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇవ్వరు. ఇంట్లో అందరూ ఒకటే తింటారు. ఒకసారి మీరే ఆలోచించండి, మనం ఎన్నోసార్లు ఫుడ్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడము, లేదా రెస్టారెంట్కి అందరితో కలిసి ఫ్యామిలీ అంతా వెళ్ళడము చేస్తూ ఉంటాం కదా. అప్పుడు అందరం ఒకటే ఐటెం తింటామా?
ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేసుకుంటూ ఉంటాం, అవునా కాదా? దీంతో బడ్జెట్ పెరిగిపోతుంది. అందుకే సేవింగ్ డేజీలు ఏంటంటే బయట ఫుడ్స్కి చాలా దూరంగా ఉంటారు. దీంతో మనీ సేవింగ్సే కాదు, హెల్దీగా కూడా ఉంటాము అనేది వాళ్ళు బలంగా నమ్ముతారనమాట. అంటే ఒక దెబ్బకి రెండు పిట్టల్లాగా. అలాగే ఈ ఒక్క రూల్ పాటించడం వల్ల మేమెంతో మనీ సేవ్ చేస్తున్నామని కూడా దీనిలో మెంబర్స్ చాలా గర్వంగా చెప్తూ ఉంటారు. ఇక పాయింట్ నెంబర్ 5, 50-30-20 రూల్. ఇదేంటంటే వాళ్ళకు వచ్చే శాలరీలో 50% పక్కన పెట్టేయాలి. రిమైనింగ్ 50లో 30% వాళ్ళ నెలవారీ ఖర్చులకి, అంటే హౌస్ రెంట్కి, కరెంట్ బిల్లులు, ఇలా అన్నిటికీ అన్నమాట. అలాగే రిమైనింగ్ 20%లో ఆ నెలలో అనుకోని ఖర్చుల కోసం, ఒకవేళ ఆ నెలలో అనుకోని ఖర్చులు ఏమీ రాలేదనుకోండి, ఈ 20%ని ముందుగా తీసుకున్న 50%కి యాడ్ చేస్తారు. అంటే ఆ మంత్లో వాళ్ళు చేసిన సేవింగ్స్ 50 + 20 అంటే టోటల్ 70% అవుతాయి అన్నమాట. ఇలా చేయడాన్ని వాళ్ళు పెద్ద విజయంగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఇవి సేవింగ్ డేజీలు ఫాలో అయ్యే మెయిన్ ప్రిన్సిపల్స్. ఈ ప్రిన్సిపల్స్ పైన మీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పండి. మీకు ఏమి నచ్చాయో కామెంట్ చేయండి. కనీసం ఒక 2 పాయింట్స్ని మనం కనుక ఫాలో అవ్వడానికి ప్రయత్నిస్తే చాలా వరకు సేవింగ్స్ మనం కూడా చేయొచ్చు. ఈ ప్రిన్సిపల్ వల్ల చాలా లాభాలు ఉన్నాయంటారు సేవింగ్ డేజీలు. అవేంటంటారా? ఈ సేవింగ్స్ వల్ల ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది. మనం ప్రొఫెషన్ నుంచి త్వరగా రిటైర్ అయిపోవచ్చు అనమాట. తర్వాత భవిష్యత్తు కోసం భయం ఉండదు. సో ఆ క్లారిటీ అయితే వాళ్ళకి పూర్తిగా ఉంది. అలాగే వాళ్ళ ఆదాయాల్లో కొంత ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి భవిష్యత్తులో రిటర్న్స్ వస్తాయి. అందుకే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది ఉంటుంది. అలాగే వాళ్ళేమి కడుపు కట్టుకొని పొదుపు చేయరు. దీనివల్ల ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది ఉండదు. భవిష్యత్తులో ఏమన్నా విపత్తులు వచ్చినా పెద్దగా టెన్షన్ పడరు అనమాట, ఎందుకంటే ప్లానింగ్ ఉంది కాబట్టి. ఇక అవసరాలకి అనుగుణంగా నడుచుకోవడం వల్ల యువత చెడు అలవాట్లకు బానిసలవరు, చెడు మార్గాల్లో పయనించరు. అందుకే ఈ సేవింగ్ డేజీలను అక్కడ చాలా బాగా గౌరవిస్తారట చైనాలో. ఎథిక్స్ అంటే విలువలు పాటించేవారుగా భావిస్తారనమాట. చాలా మందిని వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటుంటారు. ఇక పేరెంట్స్ కూడా పిల్లల్ని ఆ గ్రూప్లో జాయిన్ అవ్వమని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఏంటంటే షాపింగ్ చేసే వాళ్ళు ఎక్కువగా యూతే కాబట్టి ఈ సంఖ్య పెరిగిపోతే మా వ్యాపారాలు దెబ్బతింటాయని చెప్పేసి అక్కడున్న వ్యాపారస్తులు కూడా దిగులు చెందుతున్నారట. ఇక ఇప్పటి వరకు అన్ని పాజిటివ్స్ మాత్రమే చెప్పుకున్నాం కదా, ఇప్పుడు నెగిటివ్స్ కూడా కొన్ని మాట్లాడుకుందాం. ఇలా పొదుపు చేయడం మంచిదే, కానీ మరీ ఈ ఆలోచన ఎక్కువైపోవడం వల్ల, పొదుపు అనే ఆలోచన ఎక్కువైపోవడం వల్ల రిలేషన్స్ దెబ్బతింటున్నాయి అని చెప్పేసి ఒక విమర్శ అయితే ఉంది. ఎందుకంటే మన సాంప్రదాయాల కోసం కానీ కొన్ని పండుగలు, వేడుకలు, మన ఇంట్లో వాళ్ళని కొన్ని సమయాల్లో హ్యాపీగా ఉంచడానికి చేసే కొన్ని చిన్న చిన్న సర్ప్రైజెస్ వల్ల ఏంటంటే ఈ సేవింగ్ డేజీలు వాటన్నిటికీ చాలా దూరంగా ఉంటూ వస్తుంటారు. అలా అయితే పొదుపు పర్సంటేజ్ తగ్గిపోతుందని వాళ్ళు భావిస్తూ ఉంటారు అన్నమాట, టెన్షన్ పడుతూ ఉంటారు. దీనివల్ల సెన్సిటివ్గా ఉండే రిలేషన్స్ అయితే దెబ్బతీయచ్చు అని వాదన ఉంది. అలాగే రెండవ విమర్శ ఏంటంటే ఇలా అతిగా పొదుపు చేయడం వల్ల ఆర్థిక వ్యవస్థ మీద ఈ ప్రభావం పడుతుంది భవిష్యత్తులో అనేది మరో వాదన. అయితే దీనికి కొంతమంది ఏం చెప్తున్నారంటే బ్యాంకుల్లో మనీ స్టోరేజ్ ఉండడం వల్ల తక్కువ వడ్డీకే అందరికీ రుణాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇలా చేస్తే, సేవింగ్స్ చేస్తే, అలాగే పేద ధనిక అనే డిఫరెన్స్ కూడా లేకుండా ప్రతి ఒక్కరూ వారికి నచ్చిన స్వయం ఉపాధి పొందొచ్చు అని కూడా, దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మరింత బలోపేతం అవుతుంది అంతరాలు మరుగున పడే అవకాశం ఉంటుంది అని కూడా కొంతమంది చెప్తున్నారు. మొత్తానికి ఎవరి వాదనలు వారు వినిపించినా ఈ సాంప్రదాయం మాత్రం మంచిదే అని నాకైతే అనిపిస్తోంది అంతా విన్నాక. ఎందుకంటే సోషల్ మీడియా ప్రభావంతో ఈరోజు యువత చెడు వ్యసనాలకు బానిసలవుతున్నారు, చెడు సావాసాలు చేస్తున్నారు, చెడు మార్గాల్లో పయనిస్తున్నారు. అవునంటారా కాదంటారా? సో నాకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలనిపించింది, అందుకే చాలా డీటెయిల్గా ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని నేను అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. This is KV signing off.